i'm really proud to be with you all on this auspicious occasion the 26th annual day sports meet of oxford school they have 35 36 branches all over states all over the states both states in andhra pradesh and telangana karnataka also so they are maintaining the good high discipline and they are dedicated to develop the wholesome personality of the children including they are allowing them to participate in sports organization and every year they are conducting the sports meet it is a really great this it is very essential to develop a student wholesome personality in all the manners and gain knowledge and to participate in all competitions it is very essential that the staff and the principal coordinator and other staff dignitaries are taking all necessary steps to develop the personalities of the individual students. i really congratulate all the students, those who have got admission into this prestigious institution. i hope all the parents will cooperate with the, your children let them participate in sports a one hour per day whatever whichever game they like and they have good future reservation admission into higher education incentives the government is encouraging like anything now this year the government of telangana have taken oath that to start university in physical education i hope definitely that the university will survive the all the young బర్డ్స్ ఆఫ్ అవర్ స్టేట్ అండ్ స్పోర్ట్స్ పర్సన్ అండ్ ఇన్ డెవలప్మెంట్ ఆఫ్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఇన్ ద స్టేట్ ఐ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ ఆన్ ది మేనేజ్మెంట్ ఆఫ్ ది ఆక్స్ఫర్డ్ స్కూల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ ట్వంటీ సిక్స్త్ యాన్యువల్ స్పోర్ట్స్ జరుగుతున్నందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము ఈ అటేషన్కి పి మల్లారెడ్డి గారు జనరల్ సెక్రటరీ ఆఫ్ ఒలింపిక్ అసోసియేషన్ వచ్చి మా యొక్క ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది చాలా సంతోషం మేము చాలా గర్వకారణం గర్వంగా ఫీల్ అవుతున్నాము దాని గురించి ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా యాన్యువల్ స్పోర్ట్స్ కిట్ అనేది ఆక్స్ఫోర్డ్ స్కూల్లో ఖచ్చితంగా జరిపిస్తాము ఆక్స్ఫోర్డ్ స్కూల్స్ స్థాపించిన స్థాపకులు డాక్టర్ ఎస్ ఫ్రాన్సిస్ రెడ్డి గారు డైరెక్టర్ విజయభాస్కర్ రెడ్డి అండ్ డైరెక్టర్ జోసెఫ్ రెడ్డి గారు వీళ్ళు మాకు అనుకుంది ఎంతో ప్రోత్సహిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని కండక్ట్ చేసే విధంగా వాళ్ళు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు ఆక్స్ఫర్డ్ స్కూల్స్ ఆల్ ఓవర్ త్రీ స్టేట్స్ ఆంధ్ర తెలంగాణ కర్ణాటకలో ముప్పై ఐదు బ్రాంచులు ఉన్నాయి ఈరోజు ఎల్బీ నగర్లో వన్ ఆఫ్ ద బ్రాంచెస్ ఇది ఈరోజు ఇక్కడ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేస్తున్నాం అన్ని బ్రాంచెస్లో కూడా ఇదే విధంగా స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేస్తాము ఈరోజు ఎల్బీ నగర్లో ఈ స్పోర్ట్స్ మీట్ నిర్వహిస్తున్నాము స్పోర్ట్స్ మీట్ యొక్క ముఖ్య కారణం స్పోర్ట్స్ డే అనేది ఇప్పుడు ఉన్న పిల్లల్లో ప్రస్తుతం పిల్లలు ఎదిగే విధానంలో స్పోర్ట్స్ అనేవి చాలా కనుమరుగైపోతున్నాయి ఎందుకంటే పిల్లలందరూ కూడా స్పోర్ట్స్ తో ఆక్యుపై అవ్వకుండా గ్యాడ్జెస్ తోటి అనేక గ్యాడ్జెస్ తోటి అవి మొబైల్ కావచ్చు లేకపోతే ఐప్యాడ్ కావచ్చు టీవీస్లో కావచ్చు స్కూల్ అయిపోకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వాటితోటి ఆక్యుపై అవుతున్నారు దానివల్ల పిల్లల యొక్క భౌతిక ఎదుగుదల వాళ్ళకి కష్టం అవుతుంది చాలా వీక్గా ఉన్నారు పిల్లలు ఎప్పుడైతే పిల్లలు భౌతికంగా కష్టం బాగా టఫ్గా ఉంటే అటు ఆటోమేటిక్గా వాళ్ళ చదువుల్లో కూడా చాలా నైపుణ్యం నేను చూపించవచ్చు వాళ్ళు చాలా కాంపిటేటివ్ స్పిరిట్ తోటి ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి డాక్టర్ ఫ్రాన్సిస్ రెడ్డి గారు చైర్మన్ సార్ వీళ్ళు ఆల్వేస్ ఇంటర్ వీళ్ళు ఆల్వేస్ ఇంపోజ్ అస్ టు కండక్ట్ సచ్ కైండ్ ఆఫ్ స్పోర్ట్స్ మీట్ అండ్ ఎవ్రీ బ్రాంచ్ అలాగే కాదు ఈ స్పోర్ట్స్ మీట్ ఒకటే కాదు ప్రతిరోజు త్రో త్రూ అవుట్ ద ఇయర్ అకాడమిక్స్తో పాటు పిల్లలకి స్పోర్ట్స్ కండక్ట్ చేసే విధంగా ప్రతి స్కూల్లో కూడా పీఈటీస్ ఉంటారు వాళ్ళు త్రూ అవుట్ ద ఇయర్ అకాడమిక్ ఇయర్ అకాడమిక్ ఇయర్లో త్రూ అవుట్ ద ఇయర్ వాళ్ళకి సపరేట్గా గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఉంటాయి సో ఆ స్పోర్ట్స్ స్కూల్లో చాలా పిల్లలు చాలా యాక్టివ్గా ఈరోజు పార్టిసిపేట్ చేయబోతున్నారు స్కూల్ మొత్తం కూడా రెడ్ బ్లూ గ్రీన్ ఎల్లో అనే నాలుగు హౌసెస్ నాలుగు హౌసెస్ డివైడ్ అయ్యి ఉన్నాయి సో వీళ్ళ మధ్య కాంపిటీషన్ జరుగుతుంది ఈ రోజు స్పోర్ట్స్ మీట్లో అనేక యాక్టివిటీస్ ఈ స్పోర్ట్స్ మీట్లో ఉన్నాయి ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా పిల్లలందరూ ఈ యొక్క యాక్టివిటీస్లో పాల్గొని ఓకే వాళ్ళ కాంపిటీవ్ ని చూపించుకుంటూ ఎట్ ద ఎండ్ ఆఫ్ ద డే ఎవరు ఏ హౌస్ బెస్ట్ అనేది అనౌన్స్ చేస్తామో వాళ్ళకి కప్స్ అండ్ ఫీల్డ్ ప్రజెంట్ చేస్తాము సో ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన మల్లారెడ్డి గారికి చాలా కృతజ్ఞ తెలుపుకుంటున్నాము ఈ యొక్క ఈవెంట్ని క్రియేట్ చేసినందుకు జనరల్ సెక్రటరీ తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ హింగ్ టు కమ్ అండ్